ఒకతను నన్ను తిట్టాడు. నేను బాధపడ్డాను. అలా బాధపడటం కూడా నా తప్పే అయినా కానీ అంతటితో ఆపలేదు. అతడికి నేనంటే పడదు కాబట్టి తిట్టాడు. నేను సుఖంగా ఉంటే చూసి ఓర్వలేక నన్ను బాధ పెట్టాలనే తిట్టాడు. నన్ను ఒక్కసారి బాధ పెట్టడానికి అతను నన్ను ఒక్కసారి తిట్టాడు. నేనేం చేస్తాను? అతను తిట్టి వెళ్ళిపోయాడు. తర్వాత మర్చిపోయి ఉంటాడు కూడా. నేనేమో అదే సంఘటనను నా మనసు తెరపై 1000 సార్లు, 1,00,000 సార్లు, కోటి సార్లు మళ్ళీ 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 గుర్తు చేసుకుంటాను. అతను నన్ను ఇలా తిట్టాడు, అలా అవమానించాడని. ఎన్నిసార్లు గుర్తు చేసుకుంటే అన్నిసార్లు కోపం వస్తుంది. కోపం వచ్చినప్పుడల్లా అలజడే అలజడి. అలా పెంచుకుంటూ పోవటమే చేస్తాను. అప్పుడప్పుడు కొందరు వెర్రిగా ఇలా అంటారు, వాడు చేసిన అవమానాన్ని ఈ జన్మలో మర్చిపోనని. అరే, మరిస్తే నువ్వెవరిపైనో దయతలిచినట్లా ఏంటి? మరువకు. మరవకుంటే నువ్వే జన్మంతా కుములుతావు. లోపట్లోపటే కుములుతావు. ఏం చేయగలవు? ఇంకొందరంటారు 7 జన్మల వరకు మర్చిపోను అని. 7 జన్మల వరకు కుములుతావు నాయనా, అర్థం చేసుకోవట్లేదు నువ్వు. నీ లోపల ఏం చేస్తున్నావో ఎప్పుడూ గమనించుకోలేదు. నన్ను నేను హింసించుకుంటున్నాను, నన్ను నేను బాధ పెట్టుకుంటున్నాను అన్న విషయం అర్థం కాలేదు. బాగా లోతుల దాకా గమనిస్తే మన లోపలి ప్రపంచంలో జరుగుతున్నదేంటి అనేది అర్థమవుతుంది.